Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో మంచి దిట్టమైనటువంటి జెర్సీ రకం ఎద్దులు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. వీటి వ్యాపారం ఏ విధంగా జరుగుతుంది, ఎంత కమ్ముడు పోతాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనకి పెద్ద రకం జెర్సీ ఎద్దులు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. వారి బండ సైజు ఎద్దులు రెండు కూడా మరి కర్ణాటక సంబంధించి రైతులు మరి పెబ్బేరు మార్కెట్కి అయితే తేవడం జరిగింది. మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది. మూడు యాభై చెప్తున్నారు, రెండు యాభై అడుగుతున్నారు. Two lakh two lakh fifty thousand అడుగుతున్నారంట మొత్తానికి. ఈ వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ రెండు లక్షల యాభై వేలు అడుగుతున్నారు. పట్టిన పట్టు ఇస్తలేదు. మరి రెండు యాభై అంటున్నారు, పైన అయితే అడగట్లేదు.
రైతులు వచ్చేసి వీరు కర్ణాటకకు సంబంధించినటువంటి రైతులు. మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
సరే నువ్వు చెప్పు, ఒకటి ఒకటి మాట చెప్పు చెప్పు. సరే చెప్పని చెప్పు, మా కాకుండా ఎరగొల్ల మోసట చెప్పేసి. ఎంత అన్నావు? రెండు లక్షల యాభై వేలు అడిగినా. ఆయన ఐదు లక్షలు చెప్తాడు. ఐదు లక్షల యాభై. ఇంకా ఐదు లక్షల యాభై వేలు ఇంకా పైకి పెరుగుతుంది.
యాభై ఎక్కువనే చెప్తున్నాడులే.
బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
యాభై ఎంత ఏం ఐదు నాలుగు లక్షలు పోతుందా? వాళ్ళు ఆయన చెప్తాడు, ఆయన తొమ్మిది లక్షలు కూడా చెప్ప మా మీద పట్టినా మనం
ఆదేశం మాట చెప్పు.
ఇంత గిచ్చిలాడతాడు.
నువ్వు ఐదు లక్షలు ఇచ్చి పెట్టి చెప్పు, ఐదు లక్షలు ఇచ్చి పెట్టి చెప్పు, ఐదు ఇచ్చి పెట్టి చెప్పు.
నువ్వు అంత తొవ్వులు చేయాలి, అంత తొవ్వులు చెప్పడైతే
ఎంతదా చెప్పు.
ఏం రెండు లక్షలు రెండు లక్షలు అమ్ముతావా? చెప్తావు ఇంకా
నువ్వు ఆ రేట్ ఇచ్చి పెట్టి చెప్తుందా?
చెప్పు.
నువ్వు యాడికి ఇస్తున్నావు చెప్పు.
ఇంతకైతే అమ్ముతాను, లేకుండా లేదను.
నువ్వు ఆ రేట్ ఇచ్చి పెడుతుందా అంటే
సరే నువ్వు ఒకటి ఏ మాట చెప్పు, నన్ను చెప్పేసి పోతరా. చెప్పులా నువ్వు చెప్పి నాను మాట చెప్పోతున్నా ఒక మాట, నాకు కూడా మాట చెప్తున్నా, నువ్వు చెప్పు. నువ్వు కరెక్ట్ చెప్పు, నాకు కరెక్ట్ అడుగుతున్నా లేకుండా
అడుగు చెప్పు అంటే.
ఎక్కడ నాలుగు దాటితే ఏమి అయ్యేమి ఇంత మన ఇంత పెట్టింది ఏం రెండు రెండు లక్షల కొంటాడా? అది కూడా ఆలోచన చేసుకో.
మొత్తానికి మూడు లక్షలు అడుగుతున్నారు. ఈయన వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నాడు, త్రీ ల్యాక్ చెప్తున్నాడు.
కొడుకు మాట వినొద్దు, కొడుకు ఇంకా మైనర్లు ఉండడు,
రెండు రెండు లక్షలు తేడా ఉంది.
కొడుకు మైనర్లు ఉండడు. ఐదు లక్షలు నాలుగు లక్షలు మనకు కాదు. ఎవరైనా ఎర్రబళ్ళు ఉంటే చూసు.
దానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. దానికి ఎద్దులు ఎద్దులు అమ్మిండని ఏడుస్తున్నాడు బాబు.
మూడు లక్షల యాభై వేలు, త్రీ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది.
ఎద్దులు ఇస్తున్నామని ఏడుస్తున్నాడు. అమ్మకానికి తెచ్చి తెచ్చే తీర్ల సంతకైతే తెచ్చిండు, మరి అమ్ముతున్నామని బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు బాబు.
ఏమే మళ్ళా ఏమే అయిపోయినా ఈడే ఆడిచడానికి ఆ పిల్ల మంది పోతు పోతుంటాడు. వాళ్ళు కన్నా ఏదో బేరమే పదివేలు ఈడే ఆడిచి గడవ గెలగొట్టాల్సింది చల్లకిం తెంగేసుకుని వచ్చి ఇది భయాలా, ఇది నిలబడేది కాదు. ఇంటికాడే ఆలోచన చేసుకున్నా నువ్వే ఖచ్చితంగా నేను నమ్మాను.
దానికి వ్యాపారం అయితే అయిపోయింది. Three lakh fifteen thousand plus మరి మూడు లక్షల పదహైదు వేలకైతే సేల్ అయిపోయినాయి. రాయచూర్ కర్ణాటక రైతేనా? దానికి మూడు లక్షల పదహైదు వేలు, త్రీ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి సేల్ అయిపోయింది.
చెప్పు, పెద్దవి వద్దు, గుడలు ఉంటే చెప్పు.
ఎన్నేళ్ళు మేపినావు? ఎన్ని? మూడు సంవత్సరాలు మేపినావు. పందాలు తోలినావా? ఎక్కడెక్కడ తోలినావు? ఇప్పుడు కడలు వేసినాయా, ఆరు పళ్ళు ఉన్నాయా?
కడలు ఇప్పుడు వేసావు.
కడలు ఇప్పుడు ఇప్పుడు వేసినాయి. Okay okay.